పర్యావరణాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను వాడాలన్నారు సాఫ్ట్వేర్ ఉద్యోగి Mukteswara Rao. అందుకు తగినట్లు విద్యార్థులకు మట్టి గణపతులను తయారు చేయడం నేర్పిస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు సుమారు నాలుగు వందల మంది విద్యార్థులకు మట్టి గణపతిని తయారు చేసుకోవడం నేర్పించామన్నారు. ఇక పర్యావరణ పరిరక్షణకు నాలుగేళ్లుగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు.
రోల్ చేయాలి, నీట్గా ఉండాలి, డిస్టర్బ్ చేద్దాం. ఓకే.
కాలంలో ప్లాస్టర్ పారిస్ వినాయకుళ్ళని ఎక్కువ చేయడం, ఎక్కువ పూజించడం జరుగుతుంది. యూత్ ని ఇన్స్ప యూత్ ని ఎక్కువ మట్టి గణపతులు పూజించాలన్న స- సత్సంకల్పంతో ప్రకృతిని కాపాడాలని చెప్పి చిన్నపిల్లలందరికీ మట్టితో గణపతిని ఎలా చేయాలో అని చెప్పి వర్క్ షాప్ కండక్ట్ చేస్తున్నాం. ఇది వచ్చేసి ఫోర్ ఇయర్స్ నుంచి మేము కండక్ట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కి ట్రైన్ చేసాము. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి zero point micro Ganesha zero point eight centimeters అగ్గిపుల్లలో సగం సగం కన్నా చిన్న సైజ్ తో వినాయకుడిని చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో అందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్.